Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం. ఈరోజు సోమవారం ఉదయం ఎనిమిది గంటలకు పూజ శుభం కన్వెన్షన్లో కాటపాక బాలేందర్ గురుస్వామి గారి పూజ ప్రారంభమైంది. అలాగే పూజ జరిపిన గురుస్వామి మహేష్ పల్లె మహేష్ గురుస్వామి గారు వారి ఆధ్వర్యంలో కాటపాక బాలేందర్ గారిది పద్దెనిమిదవ మహాపడి పూజ మహోత్సవం ఘనంగా జరిగింది. అలాగే భక్తులు, అయ్యప్ప స్వాములు, గురుస్వాములు, అన్ని స్వాములు అనుకుంటా కత్తి స్వాములు, గంట స్వాములు, గద స్వాములు, స్వాములు, గురుస్వాములు కూడా అందరికీ వచ్చి నన్ను ఆశీర్వదించినందుకు అయ్యప్ప స్వాములకు స్వాములకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం.
ఇది ఎన్నోసారి స్వామి?
పదిహేడు పద్దెనిమిదోసారి.
మళ్ళీ కొనసాగించే అవకాశం ఉంది.
ఈ జీవితంలో ఉన్నంతకాలం ఆ అయ్యప్ప స్వామి సేవలో ఉంటానని నేను గత ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే అనుకున్నా. నేను మాలధారణ చేసిన సంవత్సరము పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి మాలధారణ చేయడం జరుగుతుంది. కంటిన్యూ అంటే మధ్యలో కొద్ది గ్యాప్లు వస్తుంది. ఈ సంవత్సరము ఆ దేవుడు కటాక్షాలతో, ఆ అయ్యప్ప దీవెనలతో నేను ఈరోజు ఆరోగ్యంగా ఉన్నానంటే అయ్యప్ప దయవల్ల, అయ్యప్ప స్వామి ఆశీస్సులు నాకు నా కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని ఆ అయ్యప్పను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
స్థలం ఎంత ఉంది అయ్యప్ప స్వామి?
జీవితం
పాల్గొన్నారు. ఇవాళ భక్తులు ఎంతమంది వచ్చారు?
భక్తులు చూడాలి ఇక్కడ. అసలు నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒకటి, నేను రెండు వేల మంది అనుకున్నా అయ్యప్ప, కానీ అయ్యప్ప చాలామందిని పంపించిండు పూజకి. ప్రతి ఒక్క స్వామికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ వారికి, వారి కుటుంబానికి అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను కాటపాక బాలేందర్ గురుస్వామిని పద్దెనిమిది పూజ ఘనంగా చేసుకున్నాను. పద్దెనిమిదో యాత్ర కూడా శబరిమల ఫలసిద్ధి రస్తు. స్వామియే శరణమయ్యప్ప స్వామి.
కొంచెం.
సార్ ఇక్కడ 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 అక్కడ చూడండి. ఓకే రెడీ, ఇటు చూడాలి అందరూ. ఓకే మీరు దండ దండ మీరు తిరగండి సార్, వాళ్ళు ఇది ఆ, అట్లేండి మంచిగా. ఆ, రైట్, ఇప్పుడు బాగుంది. అటు చూడండి, వెనకకెళ్ళి జరగాలి, వెనకకెళ్ళి జరగాలి సార్. నవ్వండి సార్, నవ్వండి. చిన్న నవ్వు బేటా. అరే నవ్వు. మధు గారు.